బండి సంజయ్ గారు ఏదైతే మా యొక్క గౌరవ మంత్రివర్యులు బీసీ రవాణా శాఖ మంత్రులు గారు పొన్నం ప్రభాకర్పై అనుచిత వ్యాఖ్యలు, నోటికి అందనటువంటి భాషతో మాట్లాడి అవమానపరచడము చాలా సిగ్గుచేటుగా ఉంది. ఆయన ఒక పార్లమెంట్ సభ్యుడై ఉండి ఒక పార్లమెంటేరియన్గా వ్యవహరించడం తీరు చాలా సిగ్గుకరంగా ఉంది. ఈ యొక్క బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు ఐదు సార్లు సిరిసిల్లకు కూడా రాకుండా, ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా తిట్ల పురాణం నేర్చుకొని ఏదో ఓట్లు రాల్చడానికి దేవుని పేరు మీద మాట్లాడుతూ ఎదుటి వ్యక్తిని కించపరుచుకుంటూ మాట్లాడము చాలా సిగ్గుచేటుగా భావిస్తున్నాను.
కానీ ఒక బీసీ బిడ్డగా మేము ఇంత సంతోషంగా మేము ఏదో లోలోన ఆనందపడుతున్న ఈ సందర్భంలో ఇంకొక బీసీ బిడ్డ మీద రాముడు దేవుడు కాదనుడు దేవుడే, అది మీ అయ్యా జాగిరా అందరికీ దేవుడే, అందరికీ దేవుడే, దాంట్లో పార్టీ లేదా వాళ్ళ తల్లి పైన. ఖబర్దార్ సంజయ్ గారు, మేము కూడా బీసీ బిడ్డలమే, మాకు కూడా దేవుడే. ఈ పిచ్చి పిచ్చి ప్రేరేపణలు చెప్తే ఇక ముందు సహించలేదు, ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
పార్లమెంట్ లాంగ్వేజ్ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, వ్యక్తిగతపరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఇది శోచనీయం. సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే రాముడు అనేటువంటి వాడు లోకంలో అందరికీ దేవుడే, కానీ ఈ రాముని పేరు మీద అందరం కూడా మేము అందరం మొక్కుతున్నారు మొక్కుతున్నాం మేము ఆరాధ్య దైవమని, కానీ మీరు రాముని పేరు మీద అడుక్కుంటున్నారు ఓట్లను. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. మీరు ఏదైతే అమ్మకు రాముడు అయోధ్య అయోధ్యలో ఎక్కడ పుట్టిండు అనేటువంటి మాట అసలు ఏనాడు కూడా మా మాజీ ఎంపీ గారు, ప్రస్తుత ముఖ్య మన మంత్రి గారు, బీసీ సంక్షేమం మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఏనాడు కూడా అనలే. పొన్నం ప్రభాకర్ గారు ఒక బీసీ బిడ్డగా ఆయన ఈ యొక్క దేవుళ్ళందరినీ కూడా కొలిచేటువంటి పొద్దున పూజ చేసి దీపం ముట్టింది బయటకు రాడు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, బీజేపీ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్కి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన, సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమం మళ్ళీ పునరావృతమైతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని నేను హెచ్చరిస్తా ఉన్నాం.
ఆయన చేసినటువంటి కార్యక్రమాలకి మీ దమ్ముంటే మీ మీ బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతున్నారో వాళ్ళందరినీ గాంధీ కాడికి రమ్మను. ఒకవేళ మా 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 పొన్నం ప్రభాకర్ గిట్ట పని చేయకుంటే ముక్కు నాలుగు మేమందరం రాస్తాం, లేకుంటే మీ కార్యకర్తలను నువ్వనే రాయాలి. ఎందుకంటే మేము చేసిన పనులు ఎన్నో ఉన్నాయి, చెప్పినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి, చేసినట్టు పనులు ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పటి నుంచి కానీ ఇక ముందు కానీ నువ్వు ఎలాంటి ప్రేరణ పేలితే ఈ బూతులు కానీ ఏమైనా పేలినట్టయితే మేము కూడా నీ లెక్క బుడు బుడు బడు బుడు బుడు అని మాట్లాడము. మాట్లాడితే స్వచ్ఛందంగా రెండు మాటలైనా మంచిగా మాట్లాడతాం. నీ మాట ఎవరికైనా అర్థమవుతుందా బండి సంజయ్? బులు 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 గుడు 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 అని మాట్లాడతావు, నీది ఎవరికైనా అర్థమవుతుంది? నీ మాట ఎవరికైనా అర్థమవుతుందా బండి సంజయ్? బులు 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 గుడు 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 అని మాట్లాడతావు, నీది ఎవరికైనా అర్థమవుతుంది? నువ్వు నువ్వు మంచిగా నేర్చుకో, మొదలు మంచిగా నేర్చుకొని మాట్లాడు.
మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ బీజేపీ వాళ్లకు ఎన్నికలు వస్తేనే యొక్క ఈ సింపతీలు, ఈ దైవభక్తి, ఈ అక్షింతలు ఇటువంటి కార్యక్రమాలు తీసుకెళ్ళి జనంలోకి వెళ్ళి సానుభూతి పొంది ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప వీరు అభివృద్ధి చేసింది శూన్యం. కొంతమందికే తెలుసు. ఆయనకు నియోజకవర్గం మీద సోయి లేకుండా మా యువ నాయకుడు పొన్నం ప్రభాకర్ కంప్లీట్ ప్రజల పక్షాన నిలబడేటువంటి పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్పై చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ, ఇక ముందైనా రాముడు మీ దేవుడు, లేకుంటే రాముని రామునితోని ఎన్నికల్లో మేము లబ్ధి పొందడానికి ప్రయత్నం చేయడం అనేది ఇది ఇది ఒక కామన్ సెన్స్ లేని వ్యక్తుల్లాగా ప్రవర్తిస్తుంది తప్ప ఒక ఎంపీగా ఒక బీజేపీ నాయకులందరికీ కూడా మేము ప్రొద్దున లేస్తే దేవుణ్ణి మొక్కి బయటకు వెళ్ళే వాళ్ళం, మేము కూడా హిందువులమే. కానీ పార్టీ పరంగా మా పార్టీ సిద్ధాంతం వేరు, మీ పార్టీ సిద్ధాంతం వేరు. మీరు రాజకీయంగా పూర్తి దేవుణ్ణి వాడుకోవడం అనేది ఇది కరెక్ట్ కాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ ఉద్దేశం కొద్దే ఇవాళ మా పార్టీ హైకమాండ్ ఇవాళ ఒకటి నిర్ణయించింది. స్థానికంగా ఈ ఈ వ్యాఖ్యలపై స్థానిక పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇచ్చి చట్టరీత్యా చర్య తీసుకొని అతనిపై కేసు నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై.